శివుని అంశ వాయుపుత్రుడు అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు ఎర్రని కన్నులు కలవాడు, అమిత విక్రయుడు, సాగరాన్ని దాటినవాడు, లంకలో సీతమ్మ శోకాన్ని హరించినవాడు, సంజీవిని తెచ్చి లక్ష్మణుని ప్రాణాలు కాపాడినవాడు. ఇలా ఎన్నో శక్తులు హనుమంతుని అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు సత్యకాం మరియు twenty four into seven ANKHEN news channel తరపున ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, రిపోర్టర్లకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు ఛైర్మెన్ అరుణ్ కుమార్ త్యాగి మరియు వైస్ ఛైర్మెన్ సుమాలిని త్యాగి. శివుని అంశ వాయుపుత్రుడు అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు ఎర్రని కన్నులు కలవాడు, అమిత విక్రయుడు, సాగరాన్ని దాటినవాడు, లంకలో సీతమ్మ శోకాన్ని హరించినవాడు, సంజీవిని తెచ్చి లక్ష్మణుని ప్రాణాలు కాపాడినవాడు. ఇలా ఎన్నో శక్తులు హనుమంతుని అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు సత్యకాం మరియు twenty four into seven ANKHEN news channel తరపున ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, రిపోర్టర్లకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు ఛైర్మెన్ అరుణ్ కుమార్ త్యాగి మరియు వైస్ ఛైర్మెన్ సుమాలిని త్యాగి.